హలో అండి, నెక్స్ట్ కలెక్షన్ నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి టూ పీస్ సెట్ అవుట్ఫిట్ అనమాట. జార్జెట్లో ఈ డిజైన్ ప్రజెంట్ ఫుల్ ట్రెండ్లో ఉంది. చక్కగా టూ పీస్ సెట్ అవుట్ఫిట్ అనమాట. సో గ్రీన్ కలర్, సో నేను వేసుకుంది వచ్చేసి bottle green colour outfit. So complete work అండి. సో మీకు ఇక్కడ డ్రెస్ మీద ఏదైతే కనిపిస్తుందో కంప్లీట్ వర్క్ అయితే ఉంటుంది. సో ఇలా టై చేసుకోవడానికి మనకి థ్రెడ్స్ అనమాట. చక్కగా మనకి కలెక్షన్ అయితే గ్రీన్ కలర్లో ఉంది. అండ్ ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. సో ఇది వచ్చేసి నేను వేర్ చేసుకున్న colour green. So green colour అయితే వస్తుంది, బాటిల్ గ్రీన్ కలర్. సో ఇంకేదైనా కలర్ కనిపిస్తుందా? ఇది చక్కగా బాటిల్ గ్రీన్ కలర్, హెవీ జార్జెట్లో ఉంది, విత్ లైనింగ్ అయితే ఉంటుంది. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి magenta pink, dark magenta pink. అస్సలు లేట్ చేయొద్దు, అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, లేదా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు. సో ఇది వచ్చేసి డార్క్ మెజెంటా పింక్ అండి. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి ఎల్లో. సో ఇంకెందుకు లేట్, అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ లక్కీ డ్రాలు కూడా ఉన్నాయి. ప్రతిరోజు ఎల్ఈడి టీవీ లక్కీ డ్రాలో ఉంది అండ్ స్కూటీ కూడా లక్కీ డ్రాలో ఉంది, చెక్ చేసేయండి. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి డార్క్ ఆరెంజ్ కలర్ అండి. Rust orange, rust orange, rust orange, rust orange. Regular orange పోయి రస్ట్ ఆరెంజ్కి వచ్చిన రెస్పాన్స్ మామూలుగా లేదు. చాలా మంచి రస్ట్ ఆరెంజ్లో ఒక మంచి అవుట్ఫిట్ వచ్చింది, త్రీ పీస్ సెట్. నిజంగా ఎలా వెతుకుతున్నామంటే ఎక్కడికి వెళ్ళినా ఆరెంజ్లో ఏమైనా అవుట్ఫిట్స్ ఉన్నాయా, ఆరెంజ్లో అవుట్ఫిట్స్ చూపించండి అని మేము కూడా అడగాల్సి వస్తుంది మీలాగే. అంత మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. Dark rust orange and work బాగుంది కదా. సో దీని మీద వచ్చిన వర్క్ చాలా సింపుల్గా బాగుంది. అండ్ దుపట్టా మీద కూడా జరీ అనమాట, complete zari, three piece set outfit. Quality గురించి ఆలోచించొద్దు, బెస్ట్ ఫీడ్బ్యాక్ మీరే ఇస్తారు. సింగిల్ కలర్ ఆప్షన్ కాదు, సింగిల్ కలర్ ఆప్షన్ ఇస్తే మీరు ఎలాగో ఊరుకోరు. సేమ్ అవే కలర్ ఫ్రాక్స్ మనం అనార్కలిస్ చేయించామన్నమాట. సో ఇది వచ్చేసి చక్కగా Anand blue colour, Anand blue colour మీకు వీడియోకి మాత్రమే డల్గా పడుతుంది, బయట ఎక్సలెంట్గా ఉంటుంది. సో బయట బాగుంటుంది కాబట్టే నాకు వీడియోకి డల్గా పడినా సరే నేను ఈ కలర్ తీసుకొస్తా. సో చాలామందికి అర్థమవుతుంది, చెప్పేది అర్థమవుతుంది. చక్కగా ఆనంద్ బ్లూ కలర్ బయట చాలా బాగుంటుంది, బయట ప్రిఫర్ చేసేటువంటి కలర్. త్రీ పీస్ సెట్, చక్కగా three piece set Anarkali outfit అండి. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి మెజెంటా పింక్, చక్కగా డార్క్ మెజెంటా పింక్ అనమాట. సో హిట్ అయిన కలెక్షన్ తీసుకొని మనం అనార్కలీస్ చేయించుకున్నాము. సో ఈ విధంగా చాలా చాలా బాగుందండి. చాలా చాలా రెస్పాన్స్ వచ్చిన collection, party wear collection. Square neck వల్ల డ్రెస్కి లుక్ వచ్చింది. ఇది స్క్వేర్ నెక్ ఒకప్పుడు మనం బాగా పెట్టించుకునేది కదా స్క్వేర్ నెక్. సో ఇప్పుడు చాలామంది మర్చిపోయి ఉంటారు. అండ్ ఈ డ్రెస్కి స్క్వేర్ నెక్ చాలా మంచి లుక్ అయితే ఇచ్చింది. అనార్కలి త్రీ పీస్ సెట్ అండి, చక్కగా అనార్కలి త్రీ పీస్ సెట్. అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, ఆర్డర్ ప్లేస్ చేయండి. ప్రతి డ్రెస్ మీద లక్కీ డ్రా ఉంది. Thirty two inches L E D T V lucky డ్రాలో ఉంది. ఆర్డర్ ప్లేస్ చేయండి, పార్టిసిపేట్ చేయొచ్చు. మీ నేమ్ ఎంటర్ చేస్తాం. నెక్స్ట్ కలెక్షన్ ఇది మీకోసం అన్నది అంటే అది అబద్ధమే, ఇది నా కోసం నేను తెచ్చుకున్న కలెక్షను. సో కానీ అక్కడ సెట్ వైజ్ ఉంటాయి కదా, ఖచ్చితంగా సెట్ తీసుకోవాల్సిందే. ఆ విధంగా తీసుకున్న కలెక్షన్ అనమాట. చాలా బాగుంది, హ్యాండ్లూమ్ కలెక్షన్ అనమాట. ఎంతమందికి ఇష్టం ఈ టైప్ ఆఫ్ హ్యాండ్లూమ్ కలెక్షన్స్? ఒక్కసారి దుపట్టా చూడండి ఎంత బాగుందంటే అసలు వీవింగ్ చూసారా. సో ఇక్కడ ఒక మనిషి, చెట్టు, అసలు బాగుంది కదా, నాకెందుకో బాగా నచ్చింది. సో నిజా నిజంగానే నా కోసం తెచ్చుకున్నా, కానీ సెట్స్ తీసుకోవాల్సి ఉంటుంది కదా, సింగిల్ సెట్స్, వన్ పీస్ ఇవ్వరు కదా మన యూనిట్ నుంచి, అలా తెచ్చుకున్నాను. సో నా టేస్ట్ ఎవరికన్నా ఉంటే మీకు నచ్చితే మీరు కూడా ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్వాలిటీ బాగుంది, క్లాసీగా ఉంది. With bottom part complete three piece set item. ఇమీడియట్గా అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేయండి. అంతేకాదు లక్కీ డ్రాలు ఉన్నాయి, సో లక్కీ డ్రాలో పార్టిసిపేట్ చేయండి. Thirty two inches L E D T V lucky డ్రాలో ఉంది. అండ్ అదేవిధంగా మనకి స్కూటీ లక్కీ డ్రాలో ఉంది. ఒకసారి దుపట్టా చూడండి, చాలా బాగుంది కదా డిజైన్, చాలా చాలా సూపర్గా ఉంది. అస్సలు లేట్ చేయొద్దు, అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేసేయండి. Dark peacock blue Anarkali outfit అండి. అనార్కలీస్కి ఎంత మంచి రెస్పాన్స్ వచ్చింది అనేసి అంటే, ఇది నేను ఫిఫ్టీన్త్ డ్రెస్ అనుకుంటా తీయడం, అంత మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. ఈరోజే, జస్ట్ ఈరోజే ఇన్ని మోడల్స్ అనార్కలీస్లో లాంచ్ చేయడం జరిగింది. ఒకసారి చెక్ చేయండి. ఇమీడియట్గా అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. ప్రతి డిజైన్ బాగుంది. రెగ్యులర్ సింపుల్ దుపట్టా ఇచ్చే మీకు టూ థౌజండ్ ఎబో రేంజ్ తీసుకుంటున్నారు మార్కెట్లో. విత్ నాకు అది నచ్చక ఈ దుపట్టా చేయించాము గ్రాండ్గా కనిపించడం కోసం. So complete three piece set outfit అండి, with bottom part, complete three piece set outfit. Party wear కలెక్షన్లో మరో డిజైన్ అండి. మంచి మంచి డిజైన్స్ అయితే వచ్చాయి. సో ఈ ప్యాటర్న్ అయితే గుర్తుంది కదా, కంప్లీట్ డిజైనర్ వేర్ అనమాట. సో ఇది వచ్చేసి మనకి ప్లాజో అయితే వస్తుంది. చక్కగా ప్లాజో, ఇన్నర్లో మనకు ఒక బ్లౌజ్ వచ్చింది చూడండి. బ్లౌజ్ మించి ఫుల్ కోట్ అనమాట. సో ఈ ప్యాటర్న్ అందరికీ తెలిసింది, కానీ చాలా చాలా రెస్పాన్స్ వచ్చినటువంటి కలెక్షన్. సో చాలా డేస్ తర్వాత రీస్టాక్ అయినటువంటి కలెక్షన్, మంచి ఫీడ్బ్యాక్స్ ఇచ్చారు. ఈ type of designer outfits above two thousand రేంజ్లో ఉంటాయి కదా, మనం షోరూమ్స్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా. ఒక్కసారి ప్రైజింగ్ చూడండి, ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఉందా ఏంటి అని అడుగుతారు. సో అలాంటి ప్రైజింగ్లో అయితే ఉందన్నమాట. సో ఇది మనకి palazzo and half blouse and full coat, full వర్క్తో అయితే వచ్చింది. అంతేకాదు లక్కీ డ్రాలు కూడా ఉన్నాయి చూసుకోండి. ప్రతిరోజు thirty two inches L E D T V lucky డ్రాలో ఉంది జనవరి వరకు. అండ్ అదేవిధంగా మనకి స్కూటీ లక్కీ డ్రాలో ఉంది సంక్రాంతికి. ఓకే, బ్లాక్ కలర్ అండి, my favourite colour black outfit అనమాట. సో అస్సలు లేట్ చేయొద్దు, అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ ప్లేస్ చేయండి. Black outfit all over work అనమాట. నెక్స్ట్ వచ్చేసి వైట్ కలర్, చక్కగా ఉంది కదా, అస్సలు లేట్ చేయొద్దు, అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేయండి. So full of work. Okay, palazzo Palazzo top and full coat. Next collection అండి, వైట్లో మరో డిజైన్ అనమాట. So all over chikan work అయితే వస్తుందండి. సో మీ డ్రెస్ చూసుకున్నట్టే క్లియర్గా చూడండి, జూమ్లో చూపిస్తున్నా. ఈ విధంగా చికెన్ వర్క్ అయితే వస్తుంది. చక్కగా black colour outfit, so black దుపట్టాతో వచ్చింది ఈ విధంగా. సో అస్సలు లేట్ చేయొద్దు, అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ ప్లేస్ చేయండి. క్వాలిటీ చాలా బాగుంది. సో ఈ విధంగా చికెన్ వర్క్ అయితే వచ్చింది with bottom part, complete three piece set outfit. Next hit ఇచ్చిన కలెక్షన్, హిట్ అంటే చిన్న హిట్ కాదు, ఒక రేంజ్లో హిట్ ఇచ్చిన కలెక్షన్. టూ కలర్స్ నేను వేసుకున్నప్పుడు చాలాసార్లు మీరైతే చూసుంటారు. టూ కలర్స్ కూడా నేను తీసేసుకున్నాను అనమాట. టూ కాదు, ఇందులో త్రీ కలర్స్ ఏమో వస్తాయి లాస్ట్ టైం వచ్చినప్పుడు. ఈసారి టూ కలర్స్ వచ్చాయి, డిమాండెడ్ కలర్స్. ఎంత చక్కగా ఉన్నాయి అంటే ఇప్పటికీ నాకు ఆ డ్రెస్లో ఎన్నిసార్లు వేసుకున్నా అలాగే ఉంటుంది. చక్కగా బటర్ఫ్లై స్లీవ్స్ చాలా అందంగా వస్తాయండి. అండ్ కింద మనకి జార్జెట్ అనమాట. ఇదంతా మనకి జార్జెట్ క్రష్డ్ ఫ్యాబ్రిక్ అయితే ఉంటుంది. సో టూ కలర్స్ కూడా చాలా బాగున్నాయి. గ్రీన్ కలర్, సో ఇది మనకి కరెక్ట్గా ఇంకా డార్క్ ఉంటుంది. సో ఏంటో లైట్గా అట్లా పడుతుంది అనమాట వీడియోలో. ఇంకా వీడియోలో చూసిన దానికన్నా బయట బాగుంది. So black as usual, dark black colour వీడియోలో నాకు లైట్గా పడుతుంది. చక్కగా చూడండి లెంత్ కానీ క్రష్డ్ జార్జెట్ ఫ్యాబ్రిక్ అనమాట. కింద అంతా క్రష్డ్ జార్జెట్ ఫ్యాబ్రిక్ ఎంత చక్కగా కనిపిస్తుంది చూడండి. చాలా బాగున్నాయండి అవుట్ఫిట్స్. అసలు లేట్ చేయదు, అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. మళ్ళీ కలెక్షన్ అయిపోతే రీస్టాక్ సిక్స్ మంత్స్ పట్టింది. Next collection glossy georgette outfit, three piece set outfit. So ఈ విధంగా చక్కగా గ్లాసీ జార్జెటీ, సో ఇలా మనకి డార్క్ వైలెట్ కలర్లో ఉంది. ఎంత చక్కగా ఉంది కదా, అస్సలు లేట్ చేయొద్దు. అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసే చేసేయండి. నెక్స్ట్ కలెక్షన్ డార్క్ వైలెట్లో ఒక మంచి కలెక్షన్ అండి. సో ఇది డార్క్ వైలెట్ బ్లూ లాగా పడుతుందంట. Dark violet colour three piece set outfit with applique work అయితే ఉంది. హ్యాండ్స్ కూడా చక్కగా యాప్లిక్ వర్క్ అయితే వచ్చింది. హ్యాండ్స్ చూడండి ఎంత చక్కగా ఉన్నాయో, చక్కగా applique work hands. So కలీ స్టైల్స్, కలీ అనమాట. సో మొత్తం కలీ త్రీ పీస్ సెట్ అయితే వస్తుంది. So with bottom part complete three piece set outfit and dark wine colour కూడా ఉంది ఇందులో. సో టూ కలర్స్లో అవైలబుల్గా ఉంది. ఇమీడియట్గా అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. కంప్లీట్ అనార్కలి సెట్ అనమాట. అనార్కలీస్ బయట టూ థౌజండ్ ఎబో రేంజ్ ఉంటున్నాయి, చూసుకోండి. రీజనబుల్ ప్రైస్లో ఉంది. వైట్ కలర్, వైట్ కలర్ చాలా మందికి ఇష్టం అండి. వైట్ ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. ఏ కలర్స్ ఎంత చాయిస్ ఉన్నా వైట్కి వచ్చేసరికి ఒక స్పెషల్ రెస్పాన్స్ అయితే వైట్కి ఎప్పుడూ ఉంటుంది. సో రేయాన్ మిక్స్డ్ కాటన్ వచ్చేసి all over wool work, hand work వస్తుంది. థ్రెడ్ వర్క్ కాదు, వూల్ వర్క్ అయితే వస్తుంది. చాలా బాగుంది, అస్సలు లేట్ చేయదు. అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ ప్లేస్ చేయండి. అండ్ వైట్ న్యూ ఇయర్కి కానీ క్రిస్టమస్కి కానీ చాలా ఇంపార్టెంట్ కదా. బట్ కొంచెం టైం తక్కువ ఉందా, సో సేమ్ డే డిస్పాచ్ చేస్తాం, ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేసేసేయండి. White colour three piece set. Next collection three piece సెట్లో ఒక మంచి కలెక్షన్ వచ్చింది చూడండి. అండ్ మీ అందరి ఫేవరెట్ కలర్ ఆనియన్ పింక్ షేడ్లో వచ్చింది. సో టూ కలర్స్లో మనకి ఈ విధంగా డైబుల్ దుపట్టా షేడ్లో టూ కలర్స్ అయితే వచ్చిందనమాట. అండ్ దీని మీద వచ్చిన వర్క్ వచ్చేసి థ్రెడ్ వర్క్ వచ్చింది. హ్యాండ్స్ కూడా ఉన్నాయి, టెన్షన్ పడద్దు మళ్ళీ హ్యాండ్స్ లేవేమో అని, హ్యాండ్స్ కూడా ఉన్నాయి. సో క్లియర్గా వీడియో మొత్తం చెక్ చేసి చెక్ చేయండి. అండ్ ఇది వచ్చేసి bottom part, complete three piece set outfit. So quality అయితే చాలా బాగుంటుంది, క్వాలిటీ టచ్ చేసి చూసి తీసుకొచ్చిన ఐటమే. ప్రైజింగ్ అయితే డెఫినెట్గా రీజనబుల్ కలర్ ఆప్షన్ ఉంది. సో నెక్స్ట్ కలర్ చూద్దాము. చేసావా? నెక్స్ట్ కలర్ గ్రీన్ అండి, పిస్తా గ్రీన్, చక్కగా ఉంది కదా. సో టూ కలర్స్ కూడా ఎక్సలెంట్గా ఉన్నాయి. చక్కగా త్రీ పీస్ సెట్ అయితే వచ్చేస్తుంది. ఎంత బాగుంది చూడండి పీస్. సో అసలు లేట్ చేయదు, అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేయండి. ఇది వచ్చేసి మనకి థ్రెడ్ వర్క్ అనమాట. లక్కీ డ్రాలు కూడా ఉన్నాయి, పార్టిసిపేట్ చేసేసేయండి. ఆర్డర్ చేసిన ప్రతి ఒక్కరి name scooty and L E D T V lucky డ్రాలో అయితే ఎంటర్ చేస్తున్నాము. సో చక్కగా three piece set collection muslin ఫ్యాబ్రిక్లో ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి bottom part, complete three piece set item. Co-ord సెట్లో మరో డిజైన్ అండి, co-ord set two piece set అనమాట. కోఆర్డ్ సెట్స్ ఎంత చక్కగా ఉంది అంటే ఒక్కసారి యోక్ పార్ట్ చూడండి ఎంత బాగా హైలైట్ చేశారో మీకు అర్థమవుతుంది. యోక్ పార్ట్ చాలా అంటే చాలా బాగుంది కదా. సో ఈ విధంగా డిజైన్ సూపర్గా ఉంది. సో చక్కగా మనకి కోఆర్డ్ సెట్ అనమాట, టూ పీస్ సెట్ అవుట్ఫిట్. అసలు లేట్ చేయొద్దు, ఖాదీ కాటన్లో ఉంది. అడ్మిన్కి ఫాస్ట్గా వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ ప్లేస్ చేయండి. కోఆర్డ్ సెట్స్లో డిజైనర్ వేర్ చాలా ఉన్నాయి. సో ప్రతిసారి కొత్త కొత్త డిజైన్స్ తీసుకొస్తున్నాం, కాటన్లో కూడా చెక్ చేస్తూ ఉండండి. నెక్స్ట్ మల్ కాటన్లో త్రీ పీస్ సెట్ అండి. ఎంత చక్కగా ఉంది కదా, కలర్ అయితే చాలా చాలా బాగుంది. ప్యూర్ మల్ కాటన్ అనమాట. వావ్, కలర్ సూపర్గా ఉంది కదా. అస్సలు లేట్ చేయొద్దు, ఇప్పుడే అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసేయండి. స్మూత్ కాటన్ అయితే వచ్చింది with bottom part, complete three piece set outfit. And మనకి లక్కీ డ్రాలు కూడా ఉన్నాయి. హ్యాపీగా లక్కీ డ్రాలో పార్టిసిపేట్ చేయండి. Thirty two inches L E D T V గెలుచుకునే అవకాశం అండ్ స్కూటీ కూడా గెలుచుకునే అవకాశం ఉంది. ప్రతిరోజు ఉందండి లక్కీ డ్రా, ప్రతిరోజు ఎల్ఈడి టీవీ లక్కీ డ్రా నడుస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది పక్కన పెడితే డ్రెస్ బాగుంది కదా, ప్యూర్ కాటన్ స్మూత్ కాటన్లో ఉంది, comfortable fabric, heavy fabric, three piece set outfit. Next collection అండి, double X L sizes. Double X L sizes ఎంతమంది అడుగుతున్నారు కదా. సో ఈసారి ఎల్ ఎమ్ వాళ్ళకి క్యాన్సిల్, ఓన్లీ డబల్ ఎక్స్ఎల్లోనే చేసాము. చక్కగా ఉన్నాయి, అన్ని కలర్స్ చేసాము. లేదంటే కంప్లీట్ డబల్ ఎక్స్ఎల్స్ వాళ్ళే అడుగుతున్నారు. ఎల్ ఎమ్ ఎలిమినేట్ ఈసారి ఈ కలెక్షన్లో.
చాలా రెస్పాన్స్ ఉన్న కలెక్షన్. ఇంతకు ముందు వాళ్ళకి ఇచ్చాం కదా ఎక్కువగా, ఈసారి డబుల్ ఎక్స్ఎల్ సైజెస్ వాళ్ళు తీసుకోండి. ప్యూర్ కాటన్, స్మూత్ కాటన్ ఉంది, కానీ ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోవాలి మేడం, ఎందుకంటే ఎంత రెస్పాన్స్ ఉందో మీకు తెలుసు. సో అందుకోసం ఇంత కలెక్షన్ అయితే చేయించాము. So yellow colour, mustard yellow colour, చక్కగా ఉన్నాయి కలర్స్ కూడా. Yellow colour, so dark yellow colour అనమాట, గోల్డెన్ ఎల్లో షేడ్ వస్తుంది. అండ్ ఇక్కడ మనకి కలీ స్టైల్ స్టిచ్చింగ్ వస్తుంది. అండ్ కింద కూడా థ్రెడ్ వర్క్ ఉంది చూడండి, కింద కూడా వర్క్ అయితే ఉంది. చక్కగా డార్క్ మస్టర్డ్ ఎల్లో కలర్లో ఉంది. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి పింక్ కలర్. అండ్ అదేవిధంగా లక్కీ డ్రాలు కూడా ఉన్నాయి, పార్టిసిపేట్ చేసేసేయండి. ఈసారి డబల్ ఎక్స్ఎల్ సైజెస్ వాళ్ళకి మంచి కలెక్షన్, స్మూత్ కాటన్లో ఉంది. Three piece set outfit, immediate sorry two piece set outfit అండి. ఇమీడియట్గా అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. Two piece set outfit hit అయినటువంటి కలెక్షన్, చాలా చక్కగా ఉంది అన్నటువంటి కలెక్షన్ మళ్ళీ ఇయర్ ఎండ్ సేల్లో మళ్ళీ మీకోసం ఒకసారి తీసుకురావడం జరిగిందనమాట. సో రీసెంట్గా తీసుకొచ్చిన కలెక్షన్, లాస్ట్ వీకే తీసుకొచ్చాము. సో ఈ వీక్ మళ్ళీ ఇమ్మీడియట్ రీస్టాక్ అయితే జరిగింది. ఈసారి వన్ మోర్ కలర్ అయితే యాడ్ అయిపోయింది. సో హాఫ్ వైట్ మనకి ఇది లైట్ క్రీమీ షేడ్ కదా, సో మనకి చాలా బాగుంది. సో దుపట్టా వచ్చేసి బెనారసి దుపట్టా వచ్చింది. దుపట్టా ప్రైస్కి డ్రెస్ తీసుకోండి, అంత బాగుంటుంది. సో కింద మనకి వర్క్ వచ్చిందండి, టాప్కి వచ్చేసి ఈ విధంగా వర్క్ వచ్చింది చూసారా. అండ్ నెక్స్ట్ కలర్ ఆప్షన్ ఉంది. అసలు ఈ కలర్ కలర్ చాలా అంటే చాలా హిట్ అవుతుంది చూడండి. సో ఈ డిజైన్లో ఇంకా ఎంత హిట్ అవుతుందో చూద్దాము. సో ఇందులో ఫ్రాక్స్ వచ్చి ఉండే కదా, ఈ కలర్ చాలా హిట్ అయింది. సో అందులోనే మనకి ఇప్పుడు త్రీ పీస్ సెట్ వచ్చింది. సో కింద వర్క్ కూడా ఉంది, బెనారసి దుపట్టా వచ్చింది, యోక్ పార్ట్ కూడా చక్కగా వర్క్ అనేది వచ్చింది. So glossy georgette three piece set అండి. సో మనకి లక్కీ డ్రా కూడా ఉంది, మర్చిపోవద్దు. Thirty two inches L E D T V ప్రతిరోజు లక్కీ డ్రాలో ఉంది. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి త్రీ పీస్ సెట్ కలెక్షన్ అండి. ఈ కలెక్షన్ ఎంత మంచి రెస్పాన్స్ వస్తుంది కదా, సో అందుకే ఎన్ని డిజైన్స్లో అయితే తీసుకురావడం జరుగుతుంది. So complete three piece set outfit. So ఇంత మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి, డిజైనర్ అవుట్ఫిట్ విత్ హ్యాండ్స్ కూడా. సో ప్రైజింగ్ అయితే చాలా రీజనబుల్లో ఉంది. అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ ప్లేస్ చేయండి. సో ఇది వచ్చేసి మనకి బెనారసీ బ్రోకేడ్ అండ్ ఇది వచ్చేసి చినాన్ బాటమ్ అండ్ దుపట్టా అయితే వచ్చింది. సో స్పెషల్ ఆఫర్ ప్రైజెస్లో ఉన్నాయి, కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. నెక్స్ట్ కలెక్షన్ అండి, త్రీ పీస్ సెట్లో ఒక మంచి collection, applique work collection. So applique work present ఎంత ట్రెండ్లో ఉంది కదా, మన త్రీ పీస్ సెట్లో అయితే తీసుకొచ్చామన్నమాట. చాలా హిట్ ఇచ్చినటువంటి కలెక్షన్ విత్ బాటమ్ పార్ట్. ఈసారి కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి చూడండి. చక్కగా three piece set outfit with applique work. So మనకి నెక్ పార్ట్ వచ్చేసి చక్కగా ఈ విధంగా ఉంటుంది, మంచి యాప్లిక్ వర్క్ అయితే వచ్చింది. So three piece set collection, dupatta మీద కూడా యాప్లిక్ వర్క్ అయితే ఉంది. అండ్ ఇందులో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, అస్సలు మిస్ అవ్వద్దు, ఆర్డర్ అయితే ప్లేస్ చేయండి కొంచెం ఫాస్ట్గా. నెక్స్ట్ వచ్చేసి మనకి పింక్ కలర్లో ఉంది. So pink colour three piece set outfit అనమాట. Three piece set complete applique work అయితే ఉందండి. యూనిక్ కలెక్షన్స్ ఉన్నాయి. సో డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ వచ్చినప్పుడు ట్రై చేస్తూ ఉండండి. విత్ బాటమ్ పార్ట్ ఫ్యాబ్రిక్ బాగుంది, చాలా బాగుంది ఫ్యాబ్రిక్.
New catalogue and one more colour, white colour. White మీద లావెండర్ చాలా బాగా కనిపిస్తుంది అనమాట. చాలా సూపర్గా కనిపిస్తుంది. వైట్ మీద లావెండర్ ఎక్సలెంట్గా కనిపిస్తుంది. ఇంకెందుకు లేట్, అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, ఆర్డర్ అయితే ప్లేస్ చేయండి. Applique work collection, three piece set outfit. Next collection అసలు ఎంత హిట్ ఇచ్చిందండి ఈ కలెక్షన్. ఇమీడియట్గా త్రీ డిజైన్స్లో రీస్టాక్ చేశాను కదా, ఫుల్ స్టాక్ సేల్ చేశాము. అసలు ఎంత మంచి రెస్పాన్స్ వస్తున్నాయి తెలుసా ఇలాంటి కలెక్షన్స్కి. అన్ని డిజైనర్ వేర్ అవుట్ఫిట్స్, మొత్తం మాల్స్ ఐటమ్ అండి. మీరు మాల్స్లో వేలు వేలు పెట్టి తీసుకుంటున్న ఐటము ఇక్కడ మీకు ప్రైజింగ్ రేంజ్ చూడండి, సేమ్ ప్రైస్ మనకి సేమ్ క్వాలిటీలో మనకి ప్రైజింగ్ ఒక్కటి హోల్సేల్ ప్రైజింగ్ వస్తుంది. క్వాలిటీ సేమ్, మీరు షోరూమ్స్లో తీసుకున్న ఇక్కడ తీసుకున్న క్వాలిటీ సేమ్, కానీ మన దగ్గర వచ్చే ప్రైజింగ్ హోల్సేల్ ప్రైజింగ్కి వస్తుంది. సో ఇది మీరే ఎక్స్పీరియన్స్ చేయాలి, నేను అంతకు మించి అయితే చెప్పను. సో ఇది వచ్చేసి డార్క్ వైలెట్ అనమాట. టూ కలర్స్లో ఫేమస్ కలర్స్లో అవైలబుల్ ఉంది. ఇందాక చూపించింది ఆరెంజ్ కలర్, ఆరెంజ్ లాగే పడిందా, ఆరెంజ్ కలర్, రస్ట్ ఆరెంజ్ అది. అండ్ ఇది వచ్చేసి వైలెట్ కలర్, రస్ట్ ఆరెంజ్ కొంచెం నాకు రెడ్ లాగా పడుతుంది, అది రస్ట్ ఆరెంజ్, ఇది violet colour. Okay, heavy rayon mixed cotton. Next collection చక్కగా త్రీ పీస్ సెట్ కలెక్షన్ అనమాట. గ్లాసీ జార్జెటీలో three piece set collection. So neck part వచ్చేసి చక్కగా హ్యాండ్ వర్క్ అయితే వస్తుంది, మంచి మగ్గం వర్క్ అనమాట. త్రీ పీస్ సెట్ గ్లాసీ జార్జెటీలో విత్ బాటమ్ పార్ట్, ఎంత బాగుంది కదా అవుట్ఫిట్. సో నెక్స్ట్ వచ్చేసి మెజెంటా పింక్ కలర్, సింపుల్గా లైట్ వెయిట్గా నాకు మంచిగా అనిపించిందండి, సింపుల్గా అనిపించింది. నెక్ పార్ట్ వచ్చేసి మంచి మగ్గం వర్క్ అయితే వచ్చింది. సో దుపట్టా వచ్చేసి ఈ విధంగా మనకి డిజిటల్ ప్రింట్ విత్ లేస్తో ఉంది, సింపుల్గా నీట్గా అనిపించింది అనమాట. సో ఇదంతా మనకి మగ్గం వర్క్ వచ్చింది, గ్లాసీ జార్జెటీలో మగ్గం వర్క్ త్రీ పీస్ సెట్ అనమాట. లైట్ వెయిట్ ఉంది కలెక్షన్, చాలా బాగుంది. Pink colour.